Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీవు లేచి చక్కగా నిలబడుము. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాటలాడవలెను. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. దేవుడు ఒక వ్యక్తిని దర్శించి వారితో మాటలాడుటకు మరియు తన ప్రత్యక్షతను బయలుపరచుటకు ముందుగా వారు తన ఎదుట సరిగ్గా ఉండవలనని కోరుతున్నాడు. దేవుడు మోషేను దర్శించినప్పుడు అతనిని ఫరో ఎదుటికి పంపక మునుపు తాను నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థలమని, తన చెప్పులు విడువమని చెప్పాడు. అలాగునే దేవుడు ప్రవక్త అయిన యెహెజ్కేలుతో తన ప్రజలను గూర్చిన ప్రత్యక్షతను బయలుపరచక మునుపు చక్కగా నిలువుమని చెప్తున్నాడు. అయితే అతడు తన సొంత శక్తి ద్వారా నిలబడలేనప్పుడు దేవుని ఆత్మ వచ్చి అతనిని చక్కగా నిలువబెట్టినప్పుడు అతడు దేవుని స్వరాన్ని వినగలిగాడు. మనము కూడా ఆయన ఆత్మతో నింపబడి ఆయన స్వరాన్ని విందుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ ఎదుట మేము చక్కగా నిలువబడే ఆత్మను, జీవితాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.